నమస్తే, నేను మీ వకీల్ ఆశేష్ కొత్త, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్. ఐదవ విడతలో ఎన్నికలకు సిద్ధమవుతున్న మహారాష్ట్ర ఓటర్లలారా, ఓటేసే ముందు గుర్తుపెట్టుకోండి. పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై బాంబు పేలుళ్లకు కారణమయ్యి రెండు వందల యాభై ఏడు మందిని పొట్టన పెట్టుకోవడమే కాకుండా ఏడు వందల మందికి పైగా గాయాలు పాలవ్వడానికి కారకుడైనటువంటి ఇబ్రహీం మూసా అనే ఉగ్రవాది ఈ ఎన్నికల్లో స్కామ్గ్రెస్ యొక్క కూటమి అభ్యర్థి అయినటువంటి అమోల్ కిర్టికర్కు మద్దతు ఇస్తూ ప్రచారంలో పాల్గొంటున్నాడు. మిత్రులారా గమనించండి, స్కామ్గ్రెస్ ఎవరికి చోటిస్తుందో. మిత్రులారా గమనించండి, స్కామ్గ్రెస్ ఎవరికి కొమ్ము కాస్తుందో. మిత్రులారా, స్కామ్గ్రెస్కు దేశ భద్రత పట్టదు. The least bothered about nation security. దేశ భద్రత విషయంలో రాజీ పడని పార్టీ ఏదైనా ఉంది అంటే ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే అని సగర్వంగా చెప్పగలను. దేశం బాగుండాలన్నా, దేశ భద్రత పటిష్టంగా ఉండాలన్నా స్కాంగ్రెస్ అధికారంలో ఉండకూడదనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ల రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే.